నానాటికి ఆదరణ తగ్గిపోతున్న పేరిణి నాట్యానికి జీవం పోయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలోని భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ప్రారంభించిన ఉచిత శిక్షణా కార్యక్రమం రేపటితో ముగియనుంది. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో పిన్నంశెట్టి కళాక్షేత్రం ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో డిసెంబర్ 11న ప్రారంభమైన ఈ శిక్షణా కార్యక్రమం రేపటితో ముగియనుందని, దాదాపు 20 రోజుల పాటు సాగిన శిక్షణా కార్యక్రమంలో శ్రీ త్యాగరాజ ప్రభుత్వ నృత్య కళాశాల అధ్యాపకుడు పేరిణి సంతోష్ వినాయక ఆధ్వర్యంలో గద్యము, తహనాలు, యతి విన్యాసాలు, నేలప్రాప్తి అంశాలలో ఉచిత శిక్షణ అందించినట్లు త్యాగరాజ ప్రభుత్వ నృత్య కళాశాల అధ్యాపకుడు పేరిణి సంతోష్, పిన్నంశెట్టి కళాక్షేత్రం నిర్వాహకుడు పిన్నంశెట్టి సూర్య తెలిపారు. కాకతీయుల కాలంలో ఎంతో వైభవాన్ని పొందిన కళలో ఒకటైన పేరిణి నాట్యం ప్రస్తుతం ఆదరణ కోల్పోతుందని, అందుకే పిల్లలకు ఉచిత శిక్షణను అందిస్తున్నామని తెలిపారు. ఇక శిక్షణ పొందిన విద్యార్థులు శ్రీవల్లి, ఆశ్రిత మాట్లాడుతూ 20 రోజుల శిక్షణలో పేరిణి నాట్యంపై మరింత ఆసక్తి పెరిగిందన్నారు.
తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ శాస్త్రీయ నృత్యమైనటువంటి పేరిణి నాట్యంలో అభివృద్ధిలో భాగంగా ఇక్కడ ఒక 20 రోజుల ఉచిత పేరిణి నాట్య శిక్షణ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మొత్తం కంప్లీట్గా భాషా సాంస్కృతిక శాఖ వారి సహకారంతో జరుగుతుంది. దాదాపు ఒక 80 మంది చిన్నారులు ఇక్కడ నాట్యంలో శిక్షణ పొందుతున్నారు. దాదాపు ఒక 4 శాస్త్రీయ నృత్య అంశాలను పిల్లలకు నేర్పిస్తున్నాము. చాలా రెస్పాన్స్, పిల్లల చాలా రెస్పాన్స్ చాలా అద్భుతంగా ఉంది.
దేవీ కైవారము, మేళప్రాప్తి, తహనాలు, యతి విన్యాసం అనే ఒక 4-5 అంశాలని పిల్లలకి చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా దాదాపు ఒక 80 మంది పిల్లల దాకా నేర్చుకోవడం జరుగుతుంది. అంతరించిపోతున్న కళలని, శాస్త్రాన్ని, సాంప్రదాయాన్ని అన్నింటినీ కూడా మనం అందులో చేపట్టేసి దాన్ని అందరికీ పంచాలి. ఎందుకంటే మనము వెళ్ళిపోయినా పర్వాలేదు, కానీ మన శాస్త్రాలు సాంప్రదాయాలు మాత్రం అంతరించిపోవద్దు. ఇదే మా కళ. అందుకోసమనే ఈ శిక్షణ శిబిరం కోసం చెప్పేసి మనము డెవలప్మెంట్ చేద్దామనే ఆలోచనతోనే ఈ నాట్య శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
గత కొన్ని సంవత్సరాలుగా ఈ నాట్యాన్ని నేను నేర్చుకుంటున్నాను. ఈ నాట్యాన్ని నేర్చుకోవడం నాకు ఎంతో ఆసక్తిని కలుగజేస్తుంది. మా masters Madhu master, Surya master, ఇంకా జయప్రద మేడం అండ్ సంతోష్ సార్ నాకు ఈ నాట్యాన్ని నేర్పిస్తున్నారు. ఎన్నో సంవత్సరాలుగా ఈ నేర్చుకోవడం వల్ల నాకు ఈ పేరిణి నాట్యం పైన ఇష్టం పెరిగింది. పేరిణి నాట్యాన్ని పెంపొందింపజేస్తే మన సంస్కృతిని కూడా రక్షించినట్టు అనిపిస్తుంది.
పేరిణి నాట్యం నేర్చుకోవడానికి మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు Madhu master, Santosh master, Surya master, Jayaprada madam వీళ్ళు మాకు చాలా ఐటెంలు నేర్పించారు. ఈ 10 రోజుల నుంచి మాకు నేర్పించిన ఐటెంలు 2, పేరిణి కౌతం, మేళప్రాప్తి.